హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే అసలు బాగాలేను ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ బ్యాక్ టు బ్యాక్ నాకు బాగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని అయితే చెప్పాను కదా, అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వైరల్ ఫీవర్ అనమాట, బాడీ పెయిన్స్, ఫుల్ ఫీవర్ అనమాట. ఇప్పుడు కళ్ళు చూడ చూసారా, కళ్ళు చిన్నగా అయిపోయి కళ్ళ మంటలు వస్తున్నాయి. ఇప్పుడే ఇంజెక్షన్స్ అయితే చేయించుకొని వచ్చిన. సో ఫ్రెండ్స్, కేర్ఫుల్గా ఉండండి. మా సైడ్ అంతా కూడా వైరల్ ఫీవర్స్ అండి. Body pains three four months అయినా కూడా పెయిన్స్ అయితే అస్సలు తగ్గట్లేదు ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా ఇలా ఉంటే వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళి మీరు కేర్ తీసుకోవాలనుకుంటున్నాను. Be care your healths and don't forget, ఏదైనా అవుతే వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. నాలాగా అస్సలు లేట్ చేయొద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు. Bye friends.